Mohan Rao alias Mohan alias Raju అనే ఒక అంతర్రాష్ట్ర నేరస్తుడిని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇతను దాదాపు నలభై అఫెన్సెస్లో అంతకుముందు నలభై అఫెన్సెస్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఇతను హౌస్ బ్రేకింగ్ బై నైట్, అంటే రాత్రిపూట ఇల్లు ఇంటి తాళాలు పగలగొట్టి ఇతను అఫెన్సెస్ చేస్తుంటాడు. ఆల్రెడీ ఇతని మీద నలభై అఫెన్సెస్ ఉన్నాయి. ఇతను ఈ మధ్యన ఇంకొక సిక్స్ అఫెన్సెస్లో తస్కరించిన బంగారు ఆభరణాలు మూడు వందల నలభై తొమ్మిది గ్రాములు, అదేవిధంగా లక్ష రూపాయల నగదుని అతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను మనకు అక్టోబర్ పదో తారీఖున విజయవాడ ప్రసాదంపాడు రవీంద్రభారతి స్కూల్ ఎదురుగా ఎంఎస్ అపార్ట్మెంట్కి చెందిన ఫిర్యాది తన ఇంట్లో దొంగతనం జరిగిందని ఇచ్చిన సమాచారం మేరకు మనకు అప్పుడు పటమట పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. అతను రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపల ఇతను కిటికీలో నుంచి మెయిన్ డోర్ యొక్క బోల్ట్ తీసి మెయిన్ డోర్స్ ఓపెన్ చేసి ఇంట్లోకి ప్రవేశించి బెడ్రూమ్లో కబ్బోర్డ్లో ఉన్న రెండు బంగారు నాంతాళ్ళు, అదేవిధంగా చెవిదిద్దులు, రెండు లక్షల ఇరవై వేల రూపాయలు దొంగతనం చేశారు. దీని మీద కేసు నమోదు చేసి ఈ కేసుని సెంట్రల్ క్రైమ్ పోలీస్ వారికి బదిలీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది గ్రేవ్ క్రైమ్ కాబట్టి సిసిఎస్ వారు ఈ క్రైమ్ ఏదైతే ఉందో పటమట పోలీస్ స్టేషన్లో జరిగిన నేరాన్ని వారు దర్యాప్తు చేస్తూ ముఖ్యంగా డీసీపీ క్రైమ్ తిరుమలేశ్వర రెడ్డి, అదేవిధంగా అడిషనల్ డీసీపీ రాజారావు పర్యవేక్షణలో క్రైమ్ ఏసీపీస్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా లక్ష్మీనారాయణ వాళ్ళ సిబ్బందితో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈరోజు ఒక మంచి నేరస్తుని పట్టుకోవడం జరిగింది. మిగతా జిల్లా పోలీస్ యంత్రాంగానికి కూడా మనం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇతనికి ఇతని మీద విశాఖపట్నం, కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, రాజమండ్రి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, హైదరాబాద్ వీటిలో నలభై కేసులు ఉన్నాయి. ఇప్పుడు దొరికిన మాకు దొరికిన ప్రాపర్టీ ఇరవై ఆరు లక్షల విలువ చేసే ప్రాపర్టీ ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం చేస్తున్నాడు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు దొంగతనాలు చేస్తున్నారు. అదేవిధంగా చిలకలూరుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం, కోనసీమ అమలాపురంలో ఒక దొంగతనం, ప్రకాశం జిల్లా దోర్నాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం, అదేవిధంగా బాపట్ల జిల్లా అద్దంకి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం చేస్తున్న క్రైమ్స్లో పట్టుబడిన బంగారాన్ని ఈరోజు మీకు స్వాధీనం చేపరచడం జరిగింది. సో వెళ్ళే ముందు ప్రతి సందర్భంలో నేను చెప్తుంటాను, L H M S lock house monitoring system అనేది విరివిగా ఉపయోగించుకోమని ప్రజలకు చెప్తూనే ఉంటాము. బట్ అన్ఫార్చునేట్లీ కొంత దాని మీద అవేర్నెస్ ఇస్తున్నా కూడా ప్రజలు దాన్ని అప్రమత్తంగా లేకపోవడం వల్ల బయటకు వెళ్ళేటప్పుడు ఈ లాక్డ్ హౌసెస్ మీద సర్వేలెన్స్ కానీ లేదంటే మానిటరింగ్ కానీ పెట్టే అవకాశం ఉన్నా కూడా ప్రజలు దాని వైపున మొగ్గు చూపట్లేదు. దయచేసి ఒకే విన్నపం పోలీస్ శాఖ నుంచి, మేము ఈ పహారా బీట్స్ సర్వ్ చేస్తున్నాము, అదేవిధంగా ఇప్పుడు క్లౌడ్ పెట్రోల్స్ కాన్సెప్ట్ ముందుకు వస్తున్నాము. కాకపోతే మాకు ప్రజల నుంచి కూడా కొంత సహకారం అవసరం. అదేవిధంగా సీసీ కెమెరాస్ కూడా ప్రతి ప్రతి కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాని గురించి మేము త్వరలోనే ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాము. కమ్యూనిటీని నైబర్హుడ్ కమ్యూనిటీ పోలీసింగ్ కాన్సెప్ట్లో ముందుకు వెళ్ళాలని చూస్తున్నాము. మోస్ట్లీ జనవరి ఫస్ట్ వీక్లో ఒక కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ ఒక డ్రైవ్ ఒకటి భారీ ఎత్తున చేయబోతున్నాము. జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేస్తూ ఏ విధంగా మనం ట్రాఫిక్లో ట్రాఫిక్ అంబాసిడర్స్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నామో అదేవిధంగా క్రైమ్లో కూడా కొంత ప్రజల భాగస్వామ్యాన్ని కోరుకుంటూ మనం త్వరలోనే కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా సీసీ కెమెరాస్ డ్రైవ్ కూడా భారీ ఎత్తున చేయాలని, ఎందుకంటే ప్రతిదీ మనము ప్రభుత్వం మీద ఆధారపడలేము. కొంత కమ్యూనిటీస్ కూడా ముందుకొచ్చి వారి వారి కాలనీస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని Vijayawada police commissionerate next few మంత్స్లో ప్రజల సహకారంతో ఒక ఐదు వేల నుంచి పదివేల కెమెరాల వరకు పెట్టాలనే ఆలోచనలో ఉన్నాము. ప్రతి హాట్ స్పాట్ ఏదైతే ఉందో, ప్రతి క్రైమ్ ప్రోన్ ఏరియా ఏదైతే ఉందో, ప్రతి వల్నరబుల్ ప్లేస్ ఏదైతే ఉందో అన్నింటిలో కెమెరాలు ఉంటే బాగుంటుందని చెప్పేసి మా ఆకాంక్ష. సో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ మనకు public place places safety and security act ఉంది. దాని ప్రకారం హండ్రెడ్ ఫుట్ఫాల్ జరిగిన చోట ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. సో దాన్ని మనము బేస్ చేసుకునేసేసి కొంత కొన్ని కాలనీస్లో కూడా, అదేవిధంగా కొన్ని వాణిజ్య సముదాయాల్లో, తర్వాత కొన్ని ఫంక్షన్ హాల్స్లో కూడా ఇటువంటి కెమెరాస్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఆ కెమెరాలు ఏర్పాటు చేసుకునే క్రమంలో రోడ్ మీద కూడా ఒక కెమెరా ఉంచితే అది మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది, మనకు క్రైమ్ డిటెక్ట్ కావడానికి చాలా అనువుగా ఉంటుంది. సో దాని గురించి ఈ కార్యక్రమాన్ని కూడా, ఈ రెండు కార్యక్రమాలు, ఒకటి వచ్చేసేసి కమ్యూనిటీ పోలీసింగ్, రెండోది వచ్చేసేసి C C cameras, communities C C cameras ఏర్పరచుకునేలాగా ఒక కార్యాచరణ తొందరలోనే రూపొందిస్తాం. Thank you very much. అంటే ఇక్కడ ఎంఓ బట్టి క్రిమినల్స్ ఏం చేస్తారంటే ఎంఓ బట్టి మోడస్ ఆపరండి బట్టి చేస్తుంటారు. కొందరు ఓల్డ్ క్రిమినల్స్ అయితే వాళ్ళకి తెలిసిన ఏరియా ఎక్కడ పొటెన్షియల్ దొంగతనాలు కొన్ని పొటెన్షియల్ ఏరియా ఎంచుకొని చేస్తుంటారు. తర్వాత కొందరు వచ్చేసేసి ముఖ్యంగా అంతర్రాష్ట్ర దొంగలు, వీళ్ళు ఏంటంటే రైల్వే స్టేషన్ దిగుతున్నా కానీ అనువుగా ఎక్కడికి పోతే అక్కడికి వెళ్ళేసేసి చేస్తుంటారు. ముఖ్యంగా రక్కీ నిర్వహిస్తారు, పగలపూట రక్కీ నిర్వహిస్తారు. సో ఆ రక్కీ నిర్వహించేటప్పుడు మనం కొంత అవకాశం ఉంటుంది, ఎవడో కొత్త వ్యక్తి వచ్చి మన ఏరియాలో రక్కీ చేస్తున్నాడు అనే ఒక ఇన్ఫర్మేషన్ కానీ మనము ఇది చేసుకోగలిగితే బాగుంటుంది. సో దాన్ని దాన్ని బట్టి మనం కొంత దీని మీద ఇంటెలిజెన్స్ కూడా డెవలప్ చేసుకోవాల్సి. అందుకే ఇప్పుడు డ్రోన్ పెట్రోల్స్ కానీ ఇవన్నీ కూడా దాని గురించే చేస్తున్నాం. ఫ్యూచర్లో ఈ క్లౌడ్ పెట్రోల్స్లో ఏంటంటే ముఖ్యంగా పగటిపూట క్లౌడ్ పెట్రోల్స్ ప్రస్తుతం మన దగ్గర ఉన్నవి పగలు మాత్రమే చూడగలవు కాబట్టి నైట్ విషన్ ఇంకా దీంట్లో రాలేదు కాబట్టి పగలపూట ఒకవేళ ఈ ఏదైతే ఈ వ్యక్తి ఏదైతే ఉందో మన ప్రాపర్టీ అఫెండర్స్ దీనికి సరిపోలున్నాడా, అవి కూడా తొందరలోనే ఎఫ్ఆర్ఎస్ కెమెరాస్ ఉపయోగించుకొని చేయాలనే ఆలోచన కూడా ఉంది. సో ఏదేమైనప్పటికీ కొంత వినూత్నంగా ముందుకు వెళ్ళాలనే ఆలోచన, ప్రతి లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు, ప్రతి క్రైమ్ ఇష్యూ కావచ్చు, టెక్నాలజీని ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నాము. ఖచ్చితంగా నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్రైమ్ని ఎలా తగ్గించాలి అనే దాని మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాము. ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వస్తాం. త్వరలో పెట్టినప్పుడు మీకు అందరికీ వివరిస్తాం. Thank you.